సుప్రీంకోర్టు చివాట్లు పెడితే సెంట్రల్ గవర్నమెంట్ బ్యాన్ చేసింది. దానివల్ల ఇది మేము అంచెలంచెలుగా ఒకటే రోజు రేపో మన్నాడు నుంచి బ్యాన్ చేయకోకుండా మళ్ళీ తిరిగి మేము మా కౌన్సిలర్లు అందరూ ప్రతి షాపుకు తిరిగి అయ్యా మానుకోండి. ఇప్పుడు మీకు తెలుసు డ్రైనేజ్ ఏమైపోయింది, మొత్తం స్పాయిల్ అయిపోయింది. ఏమే దాని 3 సంవత్సరాలు దాన్ని క్లీన్ చేయక మొత్తం గబ్బు పట్టించినారు. తొందర ఏం లేదు, ఇది మా ఊరు కాబట్టి మళ్ళీ మేము చేసుకుంటాం, చేసుకోగలగం అని తెలిసే ఒక రోజులో అయిపోయే పని ఈసారి ఏం చేసినా మొత్తం పీకుతుంటే ఎక్కడ చూసినా ప్లాస్టిక్ బాటిల్స్, చెప్పులు గిప్పులు అన్నీ వస్తున్నాయి. ఇది కూడా మేము పెద్ద ప్రాపగాండా చేయాలనుకుంటున్నాం. ఇది మంచిది కాదు, హెల్త్కి మంచిది హజార్డ్. అంటే హెల్త్ వైజ్ కూడా మేము చెప్తున్నాం, ఇది చాలా మంచిది కాదు. ఎప్పుడు లేని క్యాన్సర్ ఎక్కడ చూసినా ఉంది. శ్వాస ఇది చేసుకుంటానికి దీంట్లో లెడ్ అనే ఒక ఇది ఉంది. లెడ్తోనే మనం చాలా మటుకు మనం సిక్ అయ్యేది. అందువల్ల మేము చెప్పేది ఏమంటే దయచేసి ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తాను, చేతులు ఇచ్చి జోడిస్తున్నాం, మీరు ప్లాస్టిక్ను రేపు నెల లోపల మొత్తము లేకుండా చేసేదానికి మేము ప్రయత్నం చేస్తాం. ఈ ఊర్లో తప్పకుండా ప్రజలు సహకరిస్తారు, ఎందుకంటే మేము ఏదైనా చెప్తే దాన్ని ఇది చేస్తున్నారు కాబట్టి తప్పకుండా ఇది సక్సెస్ అవుతుంది. సక్సెస్ అంటే ఆల్రెడీ సక్సెస్, కొద్దిగా గొప్ప మళ్ళీ పెట్టుకున్నారు కాబట్టి అవి కూడా లేకుండా చేస్తాం. ఇది ఓన్లీ ఫర్ హెల్త్, ఎవరి మీద ఏ ద్వేషంతో కాదు, హెల్త్ హజార్డ్, హెల్త్ is ముఖ్యము. అందుకోసము మేము ఇదినో ఇంకోటి కూడా ఇన్సూరెన్స్ కూడా మేము ప్రాపగాండా చేయాలనుకుంటున్నాం. Insurance more important today. ఈ కాలంలో రెండే ఇంపార్టెంట్, ఒకటి చదువుకు ఫీజులు కట్టలేకున్నారు, హెల్త్ వైజ్ సిక్ అయితే ఏం చేసలేకుండా మేము కూడా స్కీమ్లన్నీ తెచ్చి అనౌన్స్ చేయాలనుకుంటున్నా. ప్రతి ఒక్కరు 2000 3000 కట్టుకుంటే కనీసం ఆ రోజు హాస్పిటల్కి పోతే కనీసం 1 లక్ష 2 లక్షలు వస్తుంది మీకు. ఏమి ఈ స్కీమ్ని కూడా మేము నెక్స్ట్ మంత్ నుంచి ప్రాపగాండా చేస్తాం. Right, thank you, thank you. తిమ్మని రా అటు వరకు.